హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదండి. ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియోలో నేను ఇంట్లోనే గంజి పౌడర్ కానీ, గంజి కానీ, లేదంటే కార్న్ఫ్లోర్ కానీ ఏది లేకపోయినా ఇంట్లో ఉన్న కాటన్ బెడ్షీట్స్కి అండ్ శారీస్కి, డ్రెస్సెస్కి ఎలా గంజి పెట్టుకోవచ్చు అనేది చూపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చాలా వరకు మీ అందరికీ హెల్ప్ అవుతుందండి. అందుకని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక ఇప్పుడు సమ్మర్ సీజన్ అయితే వచ్చేసింది కదండి. ఈ ఎండాకాలంలో ఎక్కువగా కాటన్ బెడ్షీట్స్ కానీ, శారీస్ కానీ, డ్రెస్సులు కానీ యూజ్ చేస్తూ ఉంటారు. చాలామందికి అలవాటు ఉంటుంది అనమాట. ఈ కాటన్ వాటికి వేటికైనా సరే ఎక్కువగా గంజి పెడుతూ ఉంటారు. కానీ ఇంట్లో ఒక్కో టైంలో గంజి పౌడర్ అయిపోయినా సరే మీరు ఈజీగా ఇంట్లోనే చాలా సాఫ్ట్గా ఉండేలాగా బట్టలకి గంజి పెట్టుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మామూలుగా మనము గంజి పెట్టేదానికంటే ఇది ఇలా గంజి పెట్టుకోవడం వలన మన బట్టలు ఏవైనా సరే చెక్కల్లాగా చాలా రోజుల వరకు మెత్తబడిపోకుండా ఉంటాయి. మరి ఈ గంజి పౌడర్ని చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఒక కప్పు వరకు సగ్గుబియ్యం అయితే తీసుకున్నానండి. ఇవి మనకి ఇంట్లో ఉండే కిచెన్ ఐటమ్సే కాబట్టి ఎప్పుడంటే అప్పుడు ఈజీగా మన బట్టలకి గంజి పెట్టుకోవచ్చు వీటితోటి. ఇలా తీసుకున్న ఈ సగ్గుబియ్యాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. చాలామంది ఇదే ప్లేస్లో కార్న్ఫ్లవర్ని యూజ్ చేస్తూ ఉంటారండి, గంజి పౌడర్ అనేది అవైలబుల్లో లేకపోతే. కానీ గంజి పౌడర్తో పెట్టినా అలానే కార్న్ఫ్లవర్తో పెట్టినా మనకి బట్టలు అనేవి ఏంటంటే 2-3 డేస్కి మళ్ళీ మెత్తబడిపోతూ ఉంటాయి. కానీ ఈ సగ్గుబియ్యం అలా కాదనమాట. ఇంకోటి ఏంటంటే అండి, కార్న్ఫ్లోర్ అనేది కాస్త ఎక్కువ రేటే ఉంటుంది కాస్ట్ విషయంలో. మనకి సగ్గుబియ్యం అనేది చాలా తక్కువ కాస్ట్కి వస్తాయి కాబట్టి ఇంట్లో ఏది లేదు అనుకున్న టైంలో ఇలా కూడా మీరు ట్రై చేయొచ్చు, ఇబ్బంది పడకుండా అని చెప్పేసి చిన్న వీడియోని షేర్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకున్న తర్వాత చూసారు కదండి, ఈ విధంగా పౌడర్ లాగా వస్తుంది. ఇలా అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం ఏం లేదు, మామూలుగా ఇలా ఉంటే సరిపోతుంది. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే ఇలా ఉన్నదాన్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒకేసారి మీరు ఎక్కువ మొత్తంలో కూడా రెడీ చేసుకొని చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు ఎంచక్కా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం కొంచెం కూడా రెడీ చేసుకొని అప్పటికప్పుడు వాడుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న ఈ పౌడర్ని ఒక 2 స్పూన్స్ వరకు నేను ఒక గిన్నెలోనైతే వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను పెద్ద గరిటెతో చూపిస్తున్నాను కాబట్టి 2 స్పూన్స్ అనేది మీకు చెప్పాను. మీ దగ్గర బట్టలు ఎక్కువగా పెట్టేటి ఉంటే దాన్ని బట్టి ఈ క్వాంటిటీలో మీరు ఈ పౌడర్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇంతే వేసుకోవాలని ఏం కాదు, మీ ఇష్టం అనమాట. మీరు నార్మల్గా గంజి ఎలా పెట్టుకుంటారో అలా ఈ పౌడర్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందుట్లో మనకి ఒక గ్లాస్ వరకు వాటర్ని అయితే పోసుకుంటున్నానండి. మీరు వాటర్ క్వాంటిటీ అనేది కూడా చూసి పోసుకుంటే సరిపోతుంది. కరెక్ట్ లెక్క ఇంతే అని ఏం కొలత ఏం లేదు. మీ దగ్గర బట్టల్ని బట్టి మీరైతే వాటర్ని కూడా పోసుకోవచ్చు. ఇలా వాటర్ని పోసుకున్న తర్వాత గరిటె పెట్టి ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుంటున్నానండి. మీకు మధ్య మధ్యలో అవి పలుకుల్లాగా కనిపిస్తున్నాయి కదా సగ్గుబియ్యం, అలా ఉన్నా ఏం కాదు. చాలా వరకు డైరెక్ట్గా కూడా యూజ్ చేస్తూ ఉంటారండి. సగ్గుబియ్యాన్ని నానబెట్టి ఒకరోజు ముందు రోజు నానబెట్టి తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఉడికించి గంజి పెడుతూ ఉంటారు. అలా కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే టైం అనేది ఎక్కువగా పడుతుంది అనమాట. ఇలా మిక్సీ వేసుకున్నారనుకోండి, జస్ట్ 5 నిమిషాల్లో మనం గంజి పౌడర్ని రెడీ చేసుకోవచ్చు, బట్టలకి గంజిని ఎంచక్కా పెట్టుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా ఒకసారి గరిటె పెట్టి కలిపేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది ఒక 2 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. ఇది పొయ్యి మీద పెట్టేసిన తర్వాత కంటిన్యూగా ఒక 2 నిమిషాల పాటు బాగా తిప్పండి. 5 నిమిషాల్లో మనకి ఇది గంజిలాగా తయారవుతుందన్నమాట. మనం నార్మల్గా రైస్ను వండుకున్నప్పుడు గంజి వంపుకుంటాం కదా, అలా వచ్చిన తర్వాత మనం ఇది స్టవ్ ఆపుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, 1-2 పొంగులు వచ్చేంత వరకు ఇలా వదిలేసేయాలన్నమాట. తర్వాత స్టవ్ ఆపేసుకొని దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఇది మరీ దగ్గర పడొద్దండి, మనకి ఇలా లిక్విడ్ లాగానే ఉండాలి, దగ్గరగా అవ్వద్దు. సో ఈ విధంగా పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం ఏ బట్టలకైతే గంజి పెట్టాలి అనుకుంటున్నామో కాటన్ ఏవైతే ఉంటాయో వాటిని తీసుకోవాలి. మీకు తెలుసు కదండి, నార్మల్గా మీరు గంజిని ఎలా అయితే పెడతారో బట్టలకి సేమ్ అదే ప్రాసెస్లో ఈ గంజితోటి కూడా మీరు బట్టలకి పెట్టుకోవడమే. సో ఇక్కడ ఏంటంటే నేను బెడ్షీట్ తీసుకున్నాను కదా, వైట్ కలర్ బెడ్షీట్కి అయితే పెట్టి చూపిస్తున్నానండి. ఎంత స్ట్రాంగ్గా ఎంత స్టిఫ్గా ఉంటాయో, ఐరన్తో కూడా పని లేకుండా ఉంటుంది. లాస్ట్ వరకు చూస్తే మీకు వావ్ అనిపిస్తుంది చూడండి. ఎందుకంటే నేను ఎక్కువగా గంజితో కానీ గంజి పౌడర్తో కానీ బట్టలకి గంజిని పెడుతూ ఉంటాను. కానీ ఇలా ట్రై చేసిన తర్వాత, అంటే ఈ సగ్గుబియ్యంతో ట్రై చేసిన తర్వాత చాలా నీట్గా చాలా బాగా అనిపించింది. అందుకని చెప్పేసి ఎవరికైనా ఈ వీడియో హెల్ప్ అవుతుందని చెప్పేసి చిన్న వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకే, అయితే నేను 2 బకెట్స్లో వాటర్ని అయితే తీసుకున్నానండి. ఎందుకంటే నేను పొడి బెడ్షీట్ తీసుకున్నాను కాబట్టి మళ్ళీ ఒకసారి తడుపుకుంటున్నాను. మనం నార్మల్గా బెడ్షీట్లు కానీ కాటన్ శారీస్ కానీ లేదంటే ఇంకేవైనా కానీ ఒకసారి వాష్ చేసుకుంటాం కదా, వాష్ చేసుకున్న తర్వాత అది ఎలాగో తడిచిపోయి ఉంటుంది కాబట్టి ఒక బకెట్లో వాటర్ని తీసుకొని ఇక్కడ పక్కన పెట్టిన బకెట్లో కొన్ని వాటర్ని అయితే తీసుకున్నానండి. ఈ వాటర్లోనే మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ గంజి ఉంది కదా, దీన్ని ఇందుట్లో పోసి ఒకసారి బాగా కలుపుకొని, ఇవి నార్మల్ వాటరే అండి, మళ్ళీ కొత్తగా పెట్టే వాళ్ళకి తెలియదు కదా, అందుకని చెప్తున్నా, నార్మల్ వాటరే అనమాట. ఇందుట్లో ఈ లిక్విడ్ని పోసేసిన తర్వాత ఒకసారి చేపెట్టేసి ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందుట్లో నేను వైట్ బెడ్షీట్ కదండి, కొంచెం బ్లూ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వైట్ తీసుకున్నాను కాబట్టి కొంచెం బ్లూ వేసుకుంటున్నాను. ఇలా బ్లూ వేసుకొని మళ్ళీ ఒకసారి ఇదంతా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ తడిపి పెట్టుకున్న బెడ్షీట్ ఉంది కదా, ఈ బెడ్షీట్ని తీసుకొని ఇందుట్లో వేసుకొని 1-2 సార్లు కిందికి పైకి ముంచి తీసిన తర్వాత గట్టిగా పిండుకోవాలి. చూస్తున్నారు కదండి, తీసుకున్న బెడ్షీట్ని ఇలా విడివిడిగా తీసుకుంటూ ఈ గంజి వాటర్లో ముంచి తీసి గట్టిగా పిండి ఎండకు ఆరవేసుకోవాలి. మీరు లాస్ట్ వరకు చూడండి, నేను ఆరిన తర్వాత కూడా చూపిస్తాను మీకు ఎలా ఉన్నాయో బట్టలు, ఎంత స్టిఫ్గా ఉంటాయో మీకు అర్థమవుతుంది. ఇక్కడ నేను ఎండకి దండం మీద అయితే ఆరవేస్తున్నానండి బెడ్షీట్ అనేది. ఇలా ఆరవేసుకునేటప్పుడే మీరు బెడ్షీట్ మీద ఎక్కడ కూడా ముడతలు లేకుండా తడి లేకుండా గట్టిగా దులిపి ఎండకి ఆరవేసుకున్నారంటే సాఫ్ట్గా ఉంటాయి, ఐరన్తో కూడా అవసరం లేదనమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, బాగా ఎండిన తర్వాత బెడ్షీట్ అయితే చూపిస్తున్నాను చూడండి. రెపరెపలాడుతూ ఎంత స్ట్రాంగ్గా ఎంత స్టిఫ్గా ఉందనేది మీకు అర్థమవుతుంది. ఇలా మీరు ఇంట్లో ఉన్న కాటన్ బెడ్షీట్స్ కానీ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ వేటికైనా ఎంచక్కా ఈజీగా పెట్టుకోవచ్చు. గంజి అనేది మనకి ఎక్కువగా ఖర్చు ఉండదు, చాలా ఈజీగా జస్ట్ 5 నిమిషాల్లో పెట్టుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే గంజి పౌడర్ని మీరు ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నారంటే, స్టోర్ చేసుకున్నారంటే ఎప్పుడంటే అప్పుడు ఎంచక్కా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కదా. మీకు ఇక్కడ సౌండ్ కూడా వినిపిస్తాను చూడండి, ఎంత గట్టిగా సౌండ్ అనేది వస్తుందో మీకే అర్థమవుతుంది. బెడ్ పైన వేసిన తర్వాత కూడా మనకి వెంటనే మెత్తబడిపోకుండా 3-4 డేస్ వరకు అలానే ఉంటుంది. తర్వాత మళ్ళీ మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇలా గంజి పెట్టుకున్న బెడ్షీట్స్ కానీ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ చూడడానికి చాలా నీట్గా కనిపిస్తాయండి. తప్పకుండా ట్రై చేసి మరి ఎలా ఉందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియోలో గంజి కానీ గంజి పౌడర్ కానీ ఏది అవసరం లేకుండా ఎంచక్కా ఇంట్లో ఉన్న వాటితోటే గంజి పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకుని బట్టలు పెట్టుకోవచ్చో చూసారు కదా. మరి మీకు ఈ చిన్న వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి ఈ వీడియోని చూస్తున్నవారైతే అవన్నీ కూడా చూసేయండి. వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుందన్నమాట. మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుంటాను. మరి అంతవరకు మీ Jhansi. See to next video. Thanks for you watching. Bye bye.